చాలామందికి బియ్యం తినే అలవాటు ఉంటుంది. ఇంట్లో ఎన్నో తినే ఆహార పదార్థాలు ఉన్నప్పటికీ వారి మనసు బియ్యం మీదనే పోతూ ఉంటుంది. అటు ఇటు తిరుగుతూ కాసిన్ని బియ్యాన్ని నోట్లో వేసుకుని తింటూ ఉంటారు. కానీ ఇళ్లలో పెద్దవాళ్ళు బియ్యం తినకూడదని పదే పదే చెప్తారు. అయితే ఈ విధంగా బియ్యాన్ని తినడం వల్ల ఏం జరుగుతుంది? ఎందుకు మన పెద్దవాళ్ళు బియ్యం తినకూడదని పదే పదే చెప్తారు? అస్సలు వద్దన్నా వాళ్ళు బియ్యం ఎందుకు తింటారు అనేది ప్రస్తుతం తెలుసుకుందాం. చాలా మందిలో ఎవరు వద్దన్నా సరే బియ్యం తినే అలవాటు ఉంటుంది. పోషకాహార లోపం వల్లే ఈ సమస్య ఉంటుందని వైద్యులు చెప్తున్నారు. ఐరన్ డెఫిషియన్సీ వల్ల, విటమిన్ B12 శరీరంలో తక్కువగా ఉండడం వల్ల బియ్యాన్ని తినాలని చాలామంది ఫీల్ అవుతూ ఉంటారు. బియ్యంలో మన శరీరానికి కావాల్సిన విటమిన్లు, ఖనిజాలు, కాల్షియం, ఫైబర్, ఐరన్, థియామిన్, రీబోఫ్లేవిన్తో సహా ఎన్నో పోషకాలు ఉంటాయి. ఇవి మన ఆరోగ్యానికి ఎంతగానో దోహదం చేస్తాయి. అయితే బియ్యాన్ని పచ్చిగా తింటే మాత్రం అది ఏమాత్రం మనకు ఆరోగ్యాన్ని ఇవ్వదు. వండుకోకుండా బియ్యాన్ని నేరుగా తింటే ఎన్నో వ్యాధుల బారిన పడాల్సి వస్తుంది. వండుకోకుండా బియ్యాన్ని తినడం వల్ల జీర్ణ సమస్య వస్తుంది. కడుపు నొప్పితో బాధపడాల్సి వస్తుంది. బియ్యాన్ని నేరుగా తినడం వల్ల శారీరకంగా అలసట, బలహీనత వంటి సమస్యలు వస్తాయి. బియ్యంలో లెక్టిన్ అనే మూలకం ఎక్కువ మొత్తంలో ఉండటం వల్ల ఇది కడుపు ఉబ్బరాన్ని, మలబద్ధకాన్ని, కడుపు నొప్పి వంటి సమస్యలను కలిగిస్తోంది. బియ్యం ప్రేగు కదలికలలో ఇబ్బందిని కలిగిస్తోంది. బియ్యాన్ని నేరుగా తినడం వల్ల మూత్రపిండాల సమస్యలు వస్తాయి. బియ్యం సులభంగా జీర్ణం కాదు కాబట్టి వీటిని తింటే వాంతులు, విరోచనాలు అయ్యే అవకాశం కూడా ఉంది. ఇక వీరు బియ్యం తినడం వల్ల రక్తంలోని తెల్ల రక్త కణాలు చనిపోతాయి. ముఖం పాలిపోతుంది. ఎప్పుడు నీరసంగా డల్గా తయారవుతారు. బియ్యం తినే వాళ్ళ ఉత్సాహం లోపిస్తుంది. రక్తహీనత సమస్య వస్తుంది. అందుకే మన పెద్దవాళ్ళు బియ్యాన్ని తినకూడదని చెప్తూ ఉంటారు.